హాయ్, అందరికీ నమస్కారం. ఈ బ్రహ్మోత్సవాలలో ఫస్ట్ అంటే చిన్న శాతవాహనం అని ఫస్ట్ స్టార్టింగ్ ఉంటుందండి. ఆ వాహనం తర్వాతే మొత్తం అన్ని పెద్ద శాత వాహనం అని, ఈ గరుడ వాహనం అని ఇవన్నీ కూడాను నెక్స్ట్ నెక్స్ట్ రోజుల్లోట ఈ వాహనాలన్నీ వన్ బై వన్ అంటే మార్నింగు ఈవినింగ్ రెండు టైమ్స్ కూడా ఉంటాయి. టూ టూ అవర్స్ ఈ మాడవీధుల్లోట ఈ వాహనాలని తిప్పుతారు ప్రజల్ని చూ చూపించడానికి. అంటే పరంపర ఇప్పుడు మన దే మన అప్పటి నుంచి పరంపర వస్తున్నవన్నీ కూడాను ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రతి రాష్ట్రానికి ఒక్కొక్కటి ఉంటుంది. చూడవచ్చును. చాలా రంగరంగ వైభవంగా ఇక్కడ ఉంటుంది. ఈ మాడవీధుల్లోట ఈ తొమ్మిది రోజుల ఈ ప్రోగ్రాన్ని చాలా బాగా వీళ్ళు కండక్ట్ చేస్తారు. ఇక్కడ ఈ ప్రోగ్రాలు ఇవన్నీ కూడా జరిపించడానికి చాలామంది ఇక్కడ ఒక ప్రొటెక్షన్ ఉంటారండి. ప్రజల్ని ఏ ఎట్లాంటి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఎట్లాంటి చిన్న భయం కూడా అవ్వకుండా ఇక్కడ అంబులెన్స్ కానీ ఏవైనా చూడండి. ఇక్కడ ఒక దే దేవతలు ఇవన్నీ కూడాను దేవతలు ఎలా అమృతం అమృతం తీస్తారు కదండి, ఆ సన్నివేశాన్ని కూడా ఇక్కడ ప్రదర్శించారు. అంతర్ దేవుళ్ళు ఉంటారు. ఒక నాగుపాముని తీసుకొని ఒక కొండని చిలికినట్టు చేస్తారు కదండి, అట్లా చేసిన విధానాన్ని కూడా ఇక్కడ ఈ ప్రదర్శిస్తారు. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టుగా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇదంతా కూడాను ముందులు తిరుపతి. ఇలాగా చూడండి ఎంతమంది పంతులు, నేను చెప్పాను కదా కొందరి వీడియోలోట మొత్తం వీళ్ళు ఇద్దరు తెల్లటి జెండాలు పట్టుకున్నారు. వీళ్ళు మెయిన్ అండి. ప్రతి పూజ దగ్గర కూడా వీళ్ళు ఈ వీళ్ళు ఉంటారు. వీళ్ళు మెయిన్ పంతుల్స్ అనమాట. తర్వాత ఈ మొత్తం ఈ కల్చర్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ ఫస్ట్ ఏనుగులు ఉంటాయి. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత దేవుడండి ఇక్కడ ఈ వాహనాన్ని అనేది మళ్ళీ ముందుకి తీసుకుని వెళ్తారు. వీళ్ళు కూడా ఈ వాహనం మోసిన వాళ్ళు కూడాను ఒక ఊరు నుంచి వస్తారండి. ఇక్కడ దగ్గర ఒక ఊరు ఉంటుంది, వాళ్ళే ఈ వా ఈ వాహనాలన్నింటి కూడా మోస్తారండి. ఇంకెవరికి ఆ మోసే అవకాశం ఎవరికి లేదు, వాళ్ళు తప్ప ఇంకెవరు మోయరు. ఈ రథ రథ రథయాత్రని ఇవన్నీ కూడాను మనం ఎవరైనా పట్టుకొని తీయవచ్చును. సో అంటే వాహనాలు మొయ్యడంలోటైతే ఈ మాడవీధుల్లోటైతే వీళ్ళు తప్ప ఇంకెవరు, ఈ ఊరు వాళ్ళు తప్ప ఇంకెవరు మొయ్యరు. ఆ ఊరు నుంచి శ్రీవారికి ఈ చాలా వరకు పాలని గడ్డని ఇవన్నీ కూడాను అక్కడ నుంచి ఏదైనా ప్రతి అవసరం ఇంపార్టెంట్ అన్నీ కూడా వస్తాయండి. Thank.